వీడియోలో జూలై మంత్ కరెంట్ అఫైర్స్ అయితే చూద్దామండి. కరెంట్ అఫైర్స్లో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్, జూలై మంత్లో జరిగిన కొన్ని ఇంపార్టెంట్వి చూద్దామండి. రోజు నుంచి వీడియోలో క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఇస్తూ, అలాగే ఆన్సర్తో పాటు ఆ ఆన్సర్ దేనికి సంబంధించింది, ఎందుకు అలా అనే విషయాన్ని కూడా వివరిస్తాను. సో అలా దాని కింద చూడండి, అర్థమవుతుంది. సో ఈ విధంగా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ బిట్ చూసినట్లయితే, ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకాన్ని ఏ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు? ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకాన్ని ప్రవేశపెట్టింది కేంద్ర బడ్జెట్ 2024-25 బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. దీని డీటెయిల్స్లోకి వెళ్ళి చూద్దాము. సో 2024-25లో కేంద్ర బడ్జెట్కి సంబంధించి 4.1 కోట్లు యువత కోసం ఈ 5 పథకాల ప్యాకేజీలో భాగంగా 2 లక్షల కోట్ల బడ్జెట్తో ప్రకటించారండి. ఈ పథకం ఏం పథకం? ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకం అనేది 2 లక్షల కోట్లతో అయితే ప్రకటించారు. సో రెండేళ్లలో 3.5 కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టించడం యొక్క దీని లక్ష్యం. సో 1.92 కోట్ల మంది మొదటిసారిగా అయితే ఉద్యోగ రంగంలోకి అడుగు పెడుతున్నారు. చూడండి, ఇక్కడ ఈ పథకం కింద ఎంతమందికి ఎన్ని కోట్ల 2 లక్షల కోట్ల బడ్జెట్ ప్రకటించారు అని చెప్పి చెప్పొచ్చు. ఈ పథకానికి ఎంత ఖర్చు పెట్టారు అంటే, అలాగే రెండేళ్లలో 3.5 కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టిస్తారు అని చెప్పొచ్చు. సో ఇలా బిట్ అడిగినా కూడా మనకి ఉపయోగపడుతుందని నేను ఈ విధంగా వివరిస్తున్నానండి. బిట్, రైల్వే మంత్రిత్వ శాఖ ఇటీవల వన్ స్టాప్ రైల్వే సంబంధిత సేవలను అందించడానికి ప్రారంభించిన అప్లికేషన్ పేరేంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి రైల్ వన్ అండి. అంటే ఏంటి రైల్ వన్ అనేది దేనికి ఉపయోగపడుతుంది అంటే మనకి ఈ రైల్ వన్ అనేది ఒక యాప్ అండి. భారతీయ రైల్వే ప్రభుత్వ రంగ సంస్థ Centre for Railway Information System అభివృద్ధి చేసింది. ఇది ఎవరు అభివృద్ధి చేశారు అని అడిగితే కనుక రైల్ వన్ అనేది గుర్తుపెట్టుకోండి, భారతీయ Centre for Railway Information System అనేది అభివృద్ధి చేసింది. నెక్స్ట్ దీంట్లో ఉపయోగం, దీనివల్ల మనకి యూజెస్ ఏంటి అంటే టికెట్ బుకింగ్ చేసుకోవచ్చు, అలాగే real time tracking, food ordering, passenger same record స్థితి, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ యాప్లో అయితే ఉపయోగపడతాయండి. సో గుర్తుపెట్టుకోండి. సో రైల్ వన్ అనే యాప్ అనేది మనకి ప్రవేశపెట్టింది. సో మరొక బిట్ ఏంటి అంటే పరిశోధన అభివృద్ధి మరియు ఆవిష్కరణ RDI పథకాన్ని అమలు చేయడానికి నోడల్ విభాగం ఏది అని చెప్పి ఇచ్చారు. RDIకి సంబంధించిన పథకాన్ని అమలు చేయడానికి నోబెల్ విభాగం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఏంటి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం అండి. సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం ఏం చేసింది అంటే ప్రైవేట్ రంగంలో ఎదుర్కొంటున్న నిధుల సవాళ్ళను అధిగమించడానికి సహాయపడుతుంది. అలాగే ప్రధానమంత్రి అధ్యక్షతన ఉన్నటువంటి అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ పాలక మండలి అనేటువంటి పథకాన్ని మార్గనిర్దేశనం చేస్తుంది. ఏ పథకం అనేది మార్గనిర్దేశనం చేస్తుంది అని అడిగచ్చే కనుక ఏది సైన్స్ అండ్ టెక్నాలజీ నోడల్ విభాగం అనేది అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ అని గుర్తుపెట్టుకోండి. సో ఈ పథకాన్ని అమలు చేసింది ఏంటి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం అనేది గుర్తుపెట్టుకోవాలి. పరిశోధనాభివృద్ధి శాఖ దీన్ని ఆవిష్కరించింది.
నెక్స్ట్ బిట్ అండి, సెంట్రల్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ ఏ మంత్రిత్వ శాఖకి చెందిన చట్టబద్ధమైన సంస్థ అన్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. ఇది సెంట్రల్ అడాప్షన్ రిసోర్స్ అథారిటీ భారత ప్రభుత్వము మహిళ మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకు సంబంధించిన చట్టబద్ధమైన సంస్థ అని చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు స్థాపించారు అంటే 1990లో అయితే స్థాపించారు. ఇది స్వయం ప్రతిపత్తి సంస్థగా స్థాపించబడింది. తర్వాత ఇది మనకి Juvenile Justice Care and Protection of Children Act కింద 2015లో సెక్షన్ 68 ప్రకారం ఇది చట్టబద్ధమైన సంస్థగా మారింది. ఏ సెక్షన్ అని ఇస్తే కనుక చట్టబద్ధమైన సంస్థగా సెక్షన్ 68 అని అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే గ్రీన్ హౌస్ వాయువులు మరియు నీటి చక్రము కోసం గ్లోబల్ అబ్జర్వింగ్ శాటిలైట్ ఏ దేశం ప్రయోగించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి జపాన్ అండి. ఆన్సర్ జపాన్ కంట్రీ అనేది గ్రీన్ హౌస్ వాయువులు మరియు నీటి చక్రానికి సంబంధించిన గ్లోబల్ అడ్వర్టైజింగ్ శాటిలైట్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది మనకి ఏం చేస్తుంది అంటే ఇది జపనీస్ ఏరోస్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఏజెన్సీ అభివృద్ధి చేసినటువంటి భూమి పరిశీలన ఉపగ్రహము. ఇది మనకి భూమి పరిశీలన ఉపగ్రహం జపనీస్ వాళ్ళు చేసింది. లక్ష్యాలు ఏంటి అంటే గ్రీన్ హౌస్ వాయువులు ప్రపంచ సగటు సాంద్రతలను పర్యవేక్షించడం, అలాగే జాతీయ మానవజన్య ఉపోద్ఘాల జాబితాలను ధృవీకరించడం మరియు మెగాసిటీ మరియు విద్యుత్ ప్లాంట్లకు సంబంధించిన పెద్ద వనరుల నుంచి ఉద్గారాలను గుర్తించడం అనేది గుర్తుపెట్టుకోండి. సో మిగిలిన కరెంట్ అఫైర్స్ జూలై మంత్కి సంబంధించింది మరొక వీడియోలో అయితే చూద్దాము. సో ఇట్లా క్వశ్చన్ ఆన్సర్ అండ్ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇంకా ఏమన్నా చెప్పాలి అంటే కన్నా కామెంట్ చేయండి.